హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా చూసే ఉంటారు. ఒక 11 సంవత్సరాలు పూర్తయి 12 సంవత్సరం పెట్టిన అమ్మాయిని తాత కావాల్సిన అతను బలాత్కారం చేశాడని, ఆ తండ్రి చేసింది కూతురు కోసము అతన్ని చంపేశాడు. నాకు తెలిసి 100కి 100% అతను చేసింది చాలా న్యాయం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ తల్లి తండ్రులకే తెలుస్తుంది ఆ బిడ్డల బాధ, వాళ్ళు ఎంత కష్టపడి సాకుతారో అలా తెలుస్తుంది. ఆ ముసలోడికి ఇప్పుడు ఈ పోయే కాలం ఏమొచ్చిందో ఏమో కానీ తెలియదు ఫ్రెండ్స్. ఇది పూర్తిగా తెలుసుకోవడానికి అతనికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో కూడా వీడియోస్ పెట్టాడు, చూడండి. ఇదేమీ అబద్ధం కాదు. తర్వాత వాళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాం ఇద్దరు ఇక్కడికి వచ్చారనమాట. ఎక్కడికి? కువైట్కి. కువైట్కి వస్తే వాళ్ళ అత్తగారి ఇంట్లోనే పెట్టారంట పిల్లల్ని. పెడితే ఆమె చూసుకునేదంట. వాళ్ళ పరిస్థితి కూడా బాగాలేక ఇప్పుడు కువైట్కి రావాలనేసి చిన్న కూతురు ఇంట్లో పెట్టిందంట. ఆ పాపను వచ్చి పిన్ని వాళ్ళ ఇంట్లో పెట్టిందంట. పెట్టేసి వాళ్ళ అవ్వ కూడా, వాళ్ళ అమ్మమ్మ కువైట్కి వచ్చిందంట. వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు ఇక్కడే ఉన్నారన్నమాట. ఇక్కడే ఉంటే వాళ్ళ ఇంట్లో ఆ పాప నిద్రపోయే టైంలో చూడండి ఎంత కామం కమ్మింది ముసలోడికి, వాడికి ఏం పోయే కాలం వచ్చిందో. అందుకే ఆ పాప తండ్రి చంపింది కరెక్టే, న్యాయమే. ఏం చేశాడంటే పడుకోండి పాప నిద్రపోయే పిల్లని బట్టలు ఇప్పి ముట్టరాని చోట ముట్టుకుని ఆ అమ్మాయిని చాలా బాధ పెట్టాడంట. మెలకు వచ్చి అరిసే గుందికి వాళ్ళ పిన్నమ్మ వచ్చి తీసుకొని పోయిందంట. వాళ్ళ పిన్నమ్మ వచ్చి తీసుకొని పోయి ఎవరికి చెప్పొద్దు అనిందంట. మళ్ళీ కువైట్కి ఫోన్ చేసి వాళ్ళ అక్కకి, మీ పాపని మేము చూడలేము, మీరు ఏడన్నా పెట్టుకోండి, లేదంటే మీరు వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పిందంట చెల్లెలు. అలా ఆమె బిడ్డ అయితే అలాగే చెప్తుందా చెప్పండి? చూడండి ఎంత నమ్మకంతో మన చెల్లెలు మనతో అలాగే చూసుకుంటుంది, మన బిడ్డను కూడా అనేసి వాళ్ళ బిడ్డలాగే చూసుకుంటుందనే కదా పెట్టేసి వచ్చింది. ఫోన్ చేసి అలా చెప్పారంట ఫ్రెండ్స్. మళ్ళీ వీళ్ళు చెప్పే ముందుకి ఎందుకు ఇలా అంటున్నారనేసి మళ్ళీ వాళ్ళ ఎవరో తెలిసిన వాళ్ళు వాళ్ళ ఎవరో ఫోన్ చేసి ముందు మీ ఇంటికి వచ్చి మీ పిల్లల్ని చూసుకోండి అని ఏదో చెప్పారంట, ఇలా జరిగిందనేసి. చెప్పే ముందుకి సడన్గా మొగుడు పెళ్ళాం ఇద్దరు ఇండియాకి వెళ్ళారు. ఇక్కడి నుంచి వెళ్ళాక వాళ్ళు కడపలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారంట ఫ్రెండ్స్. వాళ్ళ ఊర్లో కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి ఏమని చెప్పారంట, పోనీలే ఇంకెప్పుడు చేయొద్దండి ఇలాంటి పనులు అది ఇది అని చెప్పి పంపించేశారంట. పంపించేశారు, బాగానే ఉంది. ఇంకా ఈరోజు రాత్రికి మళ్ళీ వాళ్ళ భార్య కువైట్కి రావాలంటే ఆ రోజు వాళ్ళ వాళ్ళకి అందరికీ ఫోన్లు చేసి మా మీద ఇలా కేసు పెట్టారు, మమ్మల్ని ఏం చేసుకున్నారు వాళ్ళు, ఏమీ చేయలేకపోయినారు, మేము డబ్బు కట్టి వచ్చేసినామని చుట్టాలందరికీ ఫోన్లు చేసి చెప్పారంట. చూడండి, ఇంకా చుట్టాలు చెప్పాలా ఫ్రెండ్స్, కాసింత అయితే ఇంత అయితే ఇంత పొడవునా సాగదీస్తారు కదా, తెలిసిందే కదా బంధువుల గురించి. వాళ్ళు ఫోన్లు చేసి అవునంట ఇలా చేశారంట కదా అది ఇది అని మాట్లాడటంతో ఆ పిల్లోడికి బాధ వచ్చి ఇంకా ఏం చేయాలో తెలియక ఈ బాధ ఒకటి, ఆ పాపను అలా చేసినారని బాధతో చంపేసి మళ్ళీ కువైట్కి 5 రోజులు లీవ్లో వచ్చాడంట ఆ అబ్బాయి పాపం ఇక్కడి నుంచి ఆ తమ్ముడు. మళ్ళీ చంపేసి కువైట్కి అయితే వచ్చినాడంట. మళ్ళీ ఆ పిల్లోడు ఎంత మంచోడు కాబట్టి మనసు ఒప్పుకోక నేనే చంపానని ఒప్పుకొని మళ్ళీ నిన్న ఇక్కడి నుంచి కువైట్ నుంచి ఇంటికి వెళ్ళాడనమాట. అలాగా ఆ పిల్లోడు ఇప్పుడు పోలీసులు కరెక్ట్గా ఉండింటే ఆ పిల్లోడు ఎందుకు అలా చేసింటాడు ఫ్రెండ్స్? గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు కూడా కానీ చంద్రబాబు నాయుడుకి కానీ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇప్పుడు ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, వాళ్ళందరినీ అలా వదిలేయటం వల్లనే కదా ఆ ముసలోడు కూడా అంత ఇది చేశాడు. లేదంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా చర్య తీసుకొని అతన్ని పోలీస్ స్టేషన్లో పెట్టి ఉండింటే గనక ఈ పిల్లోడు చంపుండాడు కదా. ఆ పిల్లోడు చేసింది మాత్రం చాలా కరెక్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే 100కి 100 పాళ్ళు ఒక తండ్రి బాధ ఎలా ఉంటుందో, ఆ బిడ్డల్ని ఇక్కడికి వచ్చి కువైట్కి వచ్చి ఎంత కష్టపడి సాక్కుంటారో ఇక్కడ పనిచేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఆ పిల్లోడు ఆ తమ్ముడు చేసింది మాత్రం చాలా చాలా కరెక్ట్ చేసినాడు. 1000కి 1000 పాయింట్లు కరెక్ట్గానే చేశాడు. ఆ పిల్లోడు చేసింది ఆ ముసలోడిని చంపేసింది చాలా కరెక్ట్. కాకపోతే వెనకాల వాళ్ళ ఫ్యామిలీ ఉంది, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించలేదు ఆ పిల్లోడు, ఆవేశంలో ఏదో చేసేసాడు. ఆ పిల్లోడిని మళ్ళీ పోలీసులు వదిలేస్తే కనుక మంచిదే పాపము. ఎందుకంటే ఆ పిల్లోడిది ఎటువంటి తప్పు లేదు, రెచ్చగొట్టింది వాళ్ళే, తప్పు చేసింది వాళ్ళే. కాబట్టి ఈ పిల్లోడిని ఇంకా ఏం చేయాలో తెలియక చంపేసినా కానీ మళ్ళీ ఒప్పుకున్నాడు. మళ్ళీ కువైట్కి వచ్చేసాడు చంపేసి. తర్వాత మళ్ళీ కువైట్లో మనసు ఉండక మళ్ళీ నేనే చంపానని వీడియో కూడా పెట్టాడు. తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి కువైట్ నుంచి ఇండియాకి కూడా వెళ్ళాడు. నేను మాత్రం ఆ పిల్లోడికే సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే ఆ తమ్ముడికే సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళల్లో ఎటువంటి తప్పు లేదు. ఆ ముసలోడికి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళది తప్పు మొత్తం. వాళ్ళ చెల్లెలు అంటున్నాం కదా, ఆ పాపకు పిన్ని, ఆమె బిడ్డ అయితే అలాగే చేస్తుందా ఫ్రెండ్స్? చేయదు కదా. ఎంత బాధ ఉంటుంది ఇక్కడికి వచ్చి ఏదో కడుపు కోసం వస్తాము, మా చుట్టాలను నమ్మి బంధువులను నమ్మి కూడా పుట్టిన వాళ్ళని నమ్మి వస్తాం. ఎవరికి ఎవరు ఫ్రెండ్స్ చెప్పండి? కనీసం పుట్టిన పిల్లల్ని కూడా చిన్న బిడ్డలను కూడా వదలకపోతే ఎట్లా సమాజంలో ఎలా తిరగాలి, ఎలా నమ్మాలి చెప్పండి? ఇప్పుడు కాండ్రాని దేశంలో ఉన్నాము, సడన్గా వెళ్ళాలంటే ఎలా వెళ్ళగలుగుతాము చెప్పండి? చెప్పలేం కదా. ఇదేమన్నా మన ఊరా మన దేశమా కాదు కదా. వీళ్ళు పర్మిషన్ ఇస్తేనే మనం అక్కడికి ఇంటికి రాగలం. అలాంటప్పుడు ఇలా చేస్తే ఎలా ఫ్రెండ్స్? ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు, ఆ అబ్బాయి ఎంత బాధపడినాడు. ఆ అబ్బాయి కూడా ఇక్కడ యూట్యూబ్ ఛానల్ మంచి ఛానల్ బాగుండే ఛానలే, ఏదో కష్టపడుకొని ఏదో చేసుకొని బిడ్డల్ని సాక్కుందాం అనేసి ఏదో వచ్చారు ఇక్కడికి. ప్రతి ఒక్కరూ టిక్ టాక్లో కూడా కానీ ప్రతి ఒక్కరూ ఆ అబ్బాయినే సపోర్ట్ చేస్తున్నారు, ఆ తమ్ముడిని. ఎందుకంటే ఆ తమ్ముడు చేసింది చాలా కరెక్ట్ కాబట్టి ఇండియాలో ఉండే వాళ్ళు కూడా ఆ పిల్లోడికి సపోర్ట్ చేసి పోలీసు వాళ్ళని. ఇప్పుడు వాళ్ళు డబ్బులు కడితే తప్పు చేసిన వాడిని వదిలేశారు కదా. ఇప్పుడు తప్పు వాళ్ళు తుక్కు పెట్టుకున్నప్పుడు వాళ్ళు కరెక్ట్గా శిక్షించింటే గవర్నమెంట్, ఈ పిల్లోడు ఈ తప్పు చేసిండాడు కదా పాపము. చెప్పండి, ఇప్పుడు ఎవరికి నష్టం? వీళ్ళ ఫ్యామిలీకే కదా నష్టం. వాడు ముసలోడు, బతికితే ఎన్ని రోజులు బతుకుతాడు చెప్పు? బతికినా కానీ ఇంకా 6-7 ఏళ్ళు బతికుంటాడు. అలాంటి ముసలోడు అలాంటి పని చేశాడు. వాడు చచ్చిన దానికి ఏం నష్టమేం లే పాపము. ఇప్పుడు ఈ బిడ్డకి ఇప్పుడు ఊర్లో చుట్టుపక్కల అందరికీ తెలిసి చెడ్డ పేరు ఒకటి బిడ్డకి, ఆడబిడ్డే కదా ఫ్రెండ్స్. తర్వాత ఈ పిల్లోడికి బాధ, శిక్ష తెలిసిన వాళ్ళు ఇంకా చెప్పాల, బంధువులు కాకుల్లా పొడుచుకొని తింటారు. అన్నిటికీ ఇబ్బందే కదా ఫ్రెండ్స్. అన్నిటికీ ఈ పిల్లోడికే ఎక్కడ తిరిగి బాధ, తర్వాత నష్టపోయింది ఆ తమ్ముడే. ఆ తమ్ముడికి న్యాయం జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకైనా కానీ గవర్నమెంటు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేవాళ్ళు ఎమ్మెల్యేలు కానీ గవర్నమెంట్లో రాజకీయాల్లో ఉండేవాళ్ళు కానీ అందరూ ఇలాంటి శిక్షలు వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కరెక్ట్గా న్యాయం చేయండి స్వాములారా. ఎందుకంటే ఇప్పుడు ఆ పోలీస్ వాళ్ళు అనే వాళ్ళు న్యాయం చేసింటే ఇప్పుడు ఈ పిల్లోడు ఈ పని చేసిండాడు కదా, న్యాయం జరగకనే కదా ఆ పిల్లోడు చేసింది. ఆ పిల్లోడు చేసింది మాత్రం కరెక్టే. మీరు గవర్నమెంట్ కరెక్ట్గా ఉంటే ప్రజలకి ఎందుకు ఇంత ఇబ్బంది వస్తుంది? ఎవరైనా కానీ ఇదే మాట్లాడండి, అందరూ ఆ తమ్ముడికే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఆ తమ్ముడికే సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు కూడా చాలా బాధ అనిపించింది. నేను కూడా కువైట్లోనే ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ పడే బాధలు మనకే తెలుస్తాయి, ఇక్కడ ఉండే వాళ్ళకే తెలుస్తాయి, ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి తెలియవు. ఇక్కడ ఎన్ని బాధలు పడతామో, ఎంత ఆవేదన చెందుతామో మనకు తెలుస్తుంది, వాళ్ళకేం తెలుస్తుంది చెప్పండి. అందుకని నేను చెప్పేది ఏమంటే ఆ పిల్లోడు తొందరగా బయట రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ పిల్లోడికి మనశ్శాంతి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఆ అబ్బాయికే, ఆ తమ్ముడికే సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఏదైనా తెలిసి తెలియకుండా మాట్లాడింటే కనుక తప్పు అయితే కనుక క్షమించండి. నాకు కూడా చాలా బాధ అనిపించింది. చాలా మంచి అబ్బాయి, నేను వీడియోలో చూస్తుంటాను, టిక్టాక్ వీడియోస్ కానీ యూట్యూబ్ వీడియోస్ కానీ నేను అందరివి కువైట్లో ఉండే వాళ్ళు ఫాలో అవుతూ ఉంటే చూస్తున్నాను. చాలా బాగా ఆ పిల్లోడి పని ఆ పిల్లోడు చేసుకుంటూ చాలా బాగా ఉంటాడు పాపము. కాకపోతే ఇప్పుడు ఇలాంటి ఇబ్బందుల్లో పడ్డాడు. ఆ పిల్లోడికి అందరూ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి బాధ వేరే తల్లిదండ్రులకి ఎవరికి రాకూడదని ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాను స్వామి.